ఫ్రెండ్స్ అందరికీ జై Sevalal. Welcome back to my channel Charan tractor vlogs. ఇక మా కళ్ళు అయితే దగ్గర దగ్గర వారం తర్వాత వాన పడ్డం అయితే ఆగింది. అంటే ముసురు ఎన్ని రోజులు ఉండేదిగా, ఈరోజు అయితే ఆగింది ముసురు. సో ఇక ఆ రోజు కొంచెం దున్ అంటే ఒక మూడు ఎకరాలు దున్నా, ఇంకో అర ఎకరం ఉంది దున్నడం. ఆ రోజు వర్షం పడుతుందని ఇంకా ఇంటికి వచ్చేసిన. మళ్ళీ ఈరోజు దుందామని అయితే నాగలు ఫిట్ చేస్తున్నాం. నాగలు ఫిట్ చేయాలంటే ఇచ్చి తీయాలి ఫస్ట్. ఇచ్చి ఓల్డ్ బండ్లకైతే మామూలు కాదు అసలు టార్చరు. దీన్ని తీసి పెట్టాలంటే పెద్ద టార్చర్ అనిపిస్తుంది. ఒక్కరు వేయలేరు దీనికి, అంటే మామూలుగా ఒకళ్ళు వేసు వేసుకోవచ్చు కానీ ఇది మాకు కొంచెం హెవీగా ఉంటుంది. అంటే అప్పట్లో కొంచెం హెవీ చేయించిర్రు. దీన్ని ఒక్క నేయడం అంటే కష్టం, ఇద్దరు ఉండాల్సిందే. ఇక మా నాన్న అయితే పీకుతుండే అన్ని. అసలు దీన్ని ఇప్పుడంటే సరే మా నాన్న ఉండు కాబట్టి ఈజీగా అవుతుంది, కానీ ఒక్కోసారి టైంలో నేను ఒక్కడిని తీయాలంటే చుక్కలు కనిపిస్తుంది. ఇదైతే అసలు మస్తు టార్చరు. మా నాన్న ఒక్కడిని చూడండి ఎంత అంటే కష్టంగా తీస్తుండో. కొత్త బండ్లు ఉన్న వాళ్ళకైతే దీని పెళ్ళ పెయిన్ తెలియదు ఫ్రెండ్స్ ఎవరికి. అంటే కొత్త బండ్లు ఉన్న వాళ్ళ దాంట్లో మ్యాక్సిమం అందరూ బెడ్ సిస్టమే ఉంటుంది. ఒక లెవెల్ పెద్ద కాడ ఒక రాడ్ పీకేస్తేనే ట్రాలీ అంటే మన నాగలు వేసుకోవచ్చు, ఏదైనా వేరే ఇంప్లిమెంట్స్ వేసుకోవచ్చు. ఈ పాత బండ్లకైతే అట్టుండదు, ఇచ్చి కంపల్సరీ మ్యాగ్ ఇచ్చి మ్యా మ్యాండేటరీ అసలు ఇది పాత బండ్లకైతే. బెడ్ సిస్టమ్ అనేది చాలా తక్కువ. ఇంకా ఇచ్చి ద్వారా బెనిఫిట్ ఏంటంటే ట్రాలీ పడ్డప్పుడు కూడా అంటే ఇంజన్ సేఫ్ అవుతుంది, ట్రాలీ పడుతుంది. మళ్ళీ ఇప్పుడు బెడ్ సిస్టమ్ చేయించుకుంటే మళ్ళీ మన ట్రాలీ కూడా రింగ్ చేయించుకోవాలి, అటు ఇటు మళ్ళీ సేమ్ ఇచ్చేంతనే అయిద్ది. దీనివల్ల ఇంకా బెనిఫిట్ ఏంటంటే బండి మీ అన్ని పార్ట్ల మీద సమానంగా వెయిట్ వస్తుంది, ఏ పార్ట్ మీద ఎక్కువ తక్కువ వెయిట్ రాదు. అది బెడ్ సిస్టమ్ అయితే డైరెక్ట్ బెడ్ మీద వెయిట్ అయిద్ది. బండి స్పీడ్లో కట్ చేయాలన్నా కట్ కాదు. అంటే నాకు ఒక తెలిసిన చెప్పింది మరి కట్ కాదని, ఇచ్చేదని బెస్ట్ రా బెడ్ చెప్పొద్దని. ఇప్పుడు మ్యాక్సిమం అందరూ తీస్తున్న కొత్త బండ్లలో కూడా ఇచ్చి పెట్టియట్లేదు ఎవరు, అందరూ బెడ్ సిస్టమ్కి ఈజీ అంటే ఈజీ మెథడ్లోనే పోతుర్రు. అంటే ఇది ఇంత రిస్క్ ఎవరు పడతారు తీయడానికి పెట్టడానికి అని చెప్పి. ఇదే చాలా పెద్ద రిస్క్, మామూలు రిస్క్ కాదు ఇదైతే. ఇక పాత బండ్లలో తెలుస్తుంది ఇది, కొత్త బండ్లలో ఎందుకు కానీ. ఇక నేనైతే ఇప్పుడు కింద తీస్తున్నా. ఇది తీయడం అసలు అన్నీ ఒక వంతు అయితే కింద తీయడం ఒక వంతు. తీయడం తీయచ్చు కానీ పెట్టడం అయితే చాలా కష్టంగా పెడుతుంది. ఎందుకంటే హోల్ ఒక్కటి కూడా కనిపించవు, చాలా ఒకసారి చాలా పెద్ద రిస్క్ అయిద్ది. మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు కానీ అంటే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే బండి స్టార్ట్ చేస్తున్నా. బండి స్టార్ట్ చేసి నాగలు తగిలించుకొని దున్నడానికి పోవాలి. అసలు వారం తర్వాత స్టార్ట్ కాదనుకున్నా, మేబీ బండి మీద లోడ్ పడుతుంది అనుకున్నా, కానీ ఒక్క గుదిగా స్టార్ట్ అయింది. అసలు నేను షాక్ అసలు. మా అంటే ఇన్ని రోజులు పక్కన వేసి కూడా స్టార్ట్ అయిందంటే ఒక్కసారి. ఇక నాగలే తగిలించుకోవాలి. మా నాన్న వెయిట్ చేసిన నాగలు కాడ. ఇక నాగలు ఎక్కడ ఉండవు ఫ్రెండ్స్, మా నేను బండి పెట్టిన వెనకాలనే నాగలు ఉంటాయి అన్నీ. అంటే మా పాటలన్నీ ఒక్క చోటనే ఉంటాయి, ఎక్విప్మెంట్స్ మొత్తం. ఇదైతే మా నాగలు ఫిట్ చేసుకుని అయితే పోవాలి.
ఇట్లా నాగలు తగిలించేటప్పుడైతే చాలా జాగ్రత్త ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే వెనకాల నాగలు తగ్గి తగిలించే వాళ్ళకు ఒక్కోసారి దెబ్బలు తగులుతాయి. అంటే మనం ఒక్కోసారి చూసుకోకుండా పూర్తి వెనక్కి పోయినా వాళ్ళ కాళ్ళు అల్లి ఇరుగుతాయి, కాళ్ళు ఇరుగుతాయి, మనిషి చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకే డ్రైవర్లు అందరూ చూసి నాగలు తగిలించుకోండి. నాగళ్ళు అని కాదు, ఏ వేరే ఏ ఎక్విప్మెంట్ అయినా ఎక్కువ అంటే కొంచెం మనం ముందుకు వెనక్కి పోయినా వాళ్ళకి అంటే చేతులు సడన్గా ఉండ ఉంచడము ఏదో ఒకటి అవుతుంది. చూసి అయితే తీసుకోండి, ఒక్క సెకండ్లో ఏమైతే కాదు మనకు. ఇక టాప్లింగ్ అయితే ఫిట్ చేస్తుండు మా నాన్న. టాప్లింగ్ ఫిట్ చేసి మనమైతే పోవాలి. ఇక్కడ ఏ అయింది ఏంటంటే నేను రివర్స్లో కొంచెం స్పీడ్గా వచ్చిన, లాక్ కింద పడ్డది. సో మా నాన్న అయితే ఎత్తి ఇక లాక్ అయితే ఫిట్ చేసిండు. ఇక start అయితే అయినా పోవడానికి, అంటే దున్నడానికి పోవడానికి start అయితే అయినా. ఇక పోవడమే ఒకటి ఆలస్యము. ఇక పొలానికి అయితే start అయినా ఫ్రెండ్స్. ఇక ఊర్లో ఇట్టా అంటే మనం పోయేటప్పుడు కొంచెం చూసి పోండి ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్నపిల్లలు రోడ్డు మీద సడన్గా వస్తారు. మనం సడన్గా బ్రేక్ లేనా ఒకసారి ఆగుతుంది, ఒకసారి ఆగదు. చూసి అయితే అంటే కొంచెం స్లోగా వెళ్ళండి, ఒక నిమిషం లేట్ అయినా ఏం పర్లేదు. రైతులు మొత్తుకునేది అయితే మొత్తుకుంటూనే ఉంటారు, కామన్ కాదు మనకైతే. ఒక అంటే ఒక నిమిషం లేట్గా పోయినా ఏం కాదు. అంటే చిన్నపిల్లలు సడన్గా వస్తే మనం ఏం చేయలేము వాళ్ళని. కొంచెం స్లోగా పోతే వాళ్ళకి సేఫ్, మనకు కూడా సేఫే. మా పొలం ఎక్కడో కాదు, మా ఊరు వెనకనే, ఇదే మా పొలం. ఇక దీని అయితే దున్నాలి. దీన్ని దున్నడం ఏంది కానీ ఇల్లున్న బీర్ సీసాలు, రాళ్ళు, మొత్తం చెత్త చెదారం ఎత్తేసరికి పెద్ద స్టంట్ అయిద్ది. ఇక బండి పక్కన పెట్టయితే నేను మా నాయన అయితే ఏరుతున్నాం. ఇక రాళ్ళు కంపలు మొత్తం కోస్తున్నాం. ఇక ఈ పొలానికి అయితే లాస్ట్ లాస్ట్ ఇయర్ నాట్లు వేయలే ఫ్రెండ్స్. ఎందుకంటే మాకు సాగర్ నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ నీళ్ళే వస్తాయి. లాస్ట్ టైం సాగర్లో నీళ్ళు లేక రాలే. సో దీనికి ఏమి కూడా వేయలే, ఇంకా దున్నకుండా అట్నే వదిలేసినాం. దీన్ని దున్నక దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది. మళ్ళీ సంవత్సరం తర్వాత దీన్ని దున్నడం start చేస్తున్నా. ఈ కంపెనీ వాళ్ళు టాప్లింగ్ ఒకటి ఏదైనా కనిపెడితే బాగుండవు. అసలు ప్రతిసారి దిగి టాప్లింగ్ లూజ్ చేసి మళ్ళీ టైట్ చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. దీనికి ఏదైనా సిలిండర్ సిస్టంలో మంచిగా అంటే తయారు చేస్తే బాగుండు. మంచిగా చేతిలో లివర్ ఉంటే మనకు కావాల్సింది అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ చేసుకోవచ్చు. నేనైతే లివర్ కొంచెం కూడా ఎత్తకుండా అట్నే పోనిస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకసారి ట్రై చేద్దాం మా బండి కెపాసిటీ ఎంత లాగుతుందో లాగదని. ఆ టైర్లు లేవేసరికి చాలా ఇబ్బంది అవుతుంది దున్నడం అయితే, అసలు మామూలు కాదు. టైర్లు అంటే కొంచెం పచ్చిగా ఉండే గడ్డి టైర్లు ఉండేసరికి లేవుసరికి జారుతున్నాయి ఇక టైర్లు. ఏదో ఫస్ట్ సాల్ అడ్డు కొట్టి సెకండ్ సాల్ మంచిగా బిర్రుగా వేద్దామని ప్లాన్లో అయితే ఉన్నా. ఏమైందో చూడాలి ఇక. టైర్లు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తిరుగుతున్నాయి, మామూలుగా తిరగట్లేదు అసలు టైర్. అసలు టైర్లు తిరిగే కొంచెం డీజిల్ అయిపోతుంది. అని టైర్లు చెప్పాలంటే దగ్గర దగ్గర ముప్పై వేలు ఉండాలి. మళ్ళీ ఎందుకు ఈ సీజన్ ఎట్లా తీసేద్దాం, నెక్స్ట్ సీజన్లో పెట్టించుకుందాం అయితే ఆగినాం. ఇక సాల్ అయితే గిట్టు వస్తుంది, సాల్ మంచిగానే వస్తుంది కానీ టైర్లు కొంచెం తిరుగుతున్నాయి. సో ఇక మన పొలం కాబట్టి మనం టైర్లు తిరిగినా ఏం తిరిగినా మనమే దున్నుకోవాల్సిందే, తప్పదు ఇక. సాల్ హైలైట్ వచ్చింది ఫ్రెండ్స్. నిన్న ముసురు పడ్డది కాబట్టి ఇవాళ హైలైట్ వస్తుంది అసలు, మామూలుగా కాదు. నేనైతే లీవర్ మీద అసలు చేయి కూడా లేకుండా ఒక చేత్తో వీడియో, ఒక చేత్తో బండి కంట్రోల్ చేస్తున్నాను అంతే. మా నాన్నది ఇంకా ఉండే కంపలు కోస్తుండు. నా వీడియోని ఇక్కడ చూసినంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.